ssuploadsbhakti ఛానల్కి స్వాగతం. అందరూ ఆరోగ్యంగా సంతోషంగా అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. దీనికి ముందు నా ఛానల్ని చూసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. చూడని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు చూసి నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు ధర్మ సందేహంలో చెప్పబోయేది కొబ్బరికాయ గురించి. మొదటిది కొబ్బరికాయ యొక్క ప్రాముఖ్యత. కొబ్బరికాయ అనగానే మనందరికీ కూడా మన చాలా మన సాంప్రదాయమైన కాయ, అంటే అది నారికేళం అని కూడా దాన్ని పిలుస్తారు. ఈ కొబ్బరికాయ పూజలో, యజ్ఞాల్లో, తర్వాత మనము ఏదైనా శుభకార్యం చేస్తున్నామంటే దానికి కూడా కొబ్బరికాయ వాడతాము. అలాగే అదే కాకుండా మనము ఏమైనా మనము కొత్తగా షాప్ ఓపెన్ చేసినా, సినిమా హాల్లో సినిమా ఏదైనా ఇది చేస్తున్నా, ఏదైనా కూడా శుభకార్యం చేయడం అనే దాంట్లో ప్రధానంగా పెట్టేది నారికేళం. అలాగే ఎవరికైనా మనము తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా నారికేళం అంటే కొబ్బరికాయని పెట్టి ఇస్తారు. ఎందుకంటే పూర్ణంగా ఇచ్చేది ఇది ఒకటే. అందువల్ల అందరూ కూడా కొబ్బరికాయని ఎక్కువ ప్రాముఖ్యతగా దీన్ని వాడుకునేదే కాకుండా అందరూ కూడా దీనికి ప్రధానంగా దీనికి బాగా పేరు ఉన్నది. ఈ కొబ్బరికాయ రెండవది, కొబ్బరికాయ కుళ్ళిపోతే మంచిదేనా అని చాలామందికి సందేహం ఉంది. దాని గురించి మనం తెలుసుకుందాం. కొబ్బరికాయ కుళ్ళిపోతే మంచిది కాదు, కానీ మనము ఆ కొబ్బరికాయ కుళ్ళిపోయిందే అని బాధపడడం మానేసి ఆ కుళ్ళి ఆ కుళ్ళిన ఆ కొబ్బరికాయని పక్కన పెట్టి ఇంకొక ఒకటి కొత్తది కొనుక్కొని వచ్చి దానికి చక్కగా తుడిచి పసుపు కుంకుమ పెట్టి ఇంకొక ఆ కొబ్బరికాయని కొట్టి నైవేద్యంగా దేవుడికి పెట్టవచ్చు. ఈ కుళ్ళిపోయిన ఆ యొక్క కొబ్బరికాయని ఇష్టం ఉన్నట్టుగా దాన్ని చెత్తబుట్టలో వేయడం కానీ, అందరూ తొక్కే ప్లేస్లో అలా వేయడం కానీ, అంటే రోడ్లో పారేయడం కానీ దాన్ని ఇలా అంతా చేయకూడదు. మనము ఎంతో పవిత్రంగా దాన్ని ఇప్పుడు మన పూజ గదిలో ఉండి పూజ చేస్తున్నాం, వ్రతము ఏదైనా చేస్తున్నాము, చేసేటప్పుడు ఇలా జరిగిపోయింది అనుకోండి, అప్పుడు ఆ యొక్క అది పవిత్రమే. పూజ గదిలో పూజ కోసం మనం పెట్టాం కాబట్టి ఆ కొబ్బరికాయ పవిత్రమైన శుద్ధ వస్తువు, వస్తువులో శుద్ధమైనది. ఆ కొబ్బరికాయని మనము ఇష్టం ఉన్నట్లు పారేయకూడదు. ఆ కొబ్బరికాయని దాచిపెట్టి భద్రంగా దాన్ని తీసుకెళ్ళి మనం పెరట్లో ఒకవేళ పెద్దగా ఉంటే అక్కడ ఒక చెట్టు దగ్గర భూమిలో తవ్వి దాని లోపల పెట్టాలి. అలా కాదు అనుకుంటే మనం వాడని బావి ఉంటే బావి లోపల వేయచ్చు. లేదా అంటే మనము పారే నీళ్లలో దాన్ని వెయ్యాలి. అప్పుడు కూడా దేవుడు నామస్మరణ చేసుకుంటూ ఆ యొక్క నిదానంగా దేవుడు నామస్మరణం చేసుకుని అలా మనము దా నారికేళాన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేత్తో తోసుకుంటూ అలా పంపించాలి. అంతే. అంటే వాళ్ళని మనము ఎంతో భక్తితో శ్రద్ధతో ఆ కొబ్బరికాయని అలా చెయ్యాలి. ఇది చెయ్యకుండా ఆ కుళ్ళిన కొబ్బరికాయని తీసుకొని ఎక్కడ పడితే అక్కడ పారేయడము, అశ్రద్ధ చేస్తే అది దోషము. కొబ్బరికాయ కుళ్ళిపోయితే మనకు మంచిదా అని అడగడం కాదు, ఇలా చేయటమే దోషం అన్నమాట. అందువల్ల దీన్ని ఎంతో పవిత్రంగా శ్రద్ధగా మనము ఈ యొక్క కొబ్బరికాయని ఇలా చేయాలి. ఇలా చేస్తే మనకి ఆ దోషం ఉండదు, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మనకు ఉంటుంది. ఇది కుళ్ళిపోయిన కొబ్బరికాయ గురించి నేను చెప్తున్నాను. ఇప్పుడు మూడవది, కొబ్బరికాయ దీపం ఎలా పెట్టాలి అని. కొబ్బరికాయ అనేది మనం మన సాంప్రదాయకమైన కొబ్బరికాయ గురించి చెప్పాను నేను, సాంప్రదాయం మనది. అలాంటి కొబ్బరికాయ ఇప్పుడు మామూలుగా కొబ్బరికాయ వారానికి ఒకరోజు శుక్రవారం రోజు కొట్టేవాళ్ళు దాన్ని కొడతారు కొబ్బరికాయని. కొంతమంది గుడికి వెళ్తే కొబ్బరికాయని కొడతారు. కొంతమంది పండగలు ఇలాంటి ఏదైనా బర్త్డే అలాంటిది పుట్టినరోజు వచ్చినప్పుడు, పెళ్లి రోజు ఇలాంటివి వచ్చినప్పుడే ఆ కొబ్బరికాయ కొడతారు. ఏదో విధంగా కొబ్బరికాయ కొంతమంది గుడికి వెళ్తే కంపల్సరీ కొట్టాలి అని అనుకొని కొడతారు. సో మొత్తానికి కొబ్బరికాయ అనేది మనము కొడుతున్నాం. ఆ కొబ్బరికాయ గురించి ఏంటంటే కొబ్బరికాయ మన శరీరానికి ప్రాతీకం సూచిస్తుందన్నమాట. అంటే కొబ్బరికాయ పీచేమో అహంకారము, లోపల ఉన్న తెల్లగా ఉండే దాన్ని మనస్సుతోనూ, నీళ్ళని నిర్మల నిర్మలముగా. కాబట్టి ఆ యొక్క కొబ్బరికాయ అహంకారాన్ని విడిచి విడిచిపెట్టి తెల్లని మనస్సుని నిర్మలమైన మనస్సుతో నిర్మలంగా మనని మనము దేవ్ ఆ భగవంతుడికి అర్పిస్తున్నాము. అలా అర్పిస్తున్నాము కాబట్టి మనము ఆ యొక్క కొబ్బరికాయకి మనకి అలా పోల్చి చెప్పారు. అలాంటి ఆ కొబ్బరికాయలో మనము దీపం అంటే ఆ కొబ్బరికాయలో తెల్లని మనస్సు గల దానిలో మనము కొంచెం నూనె కానీ నెయ్యి కానీ పోసి వత్తి పెట్టి వెలిగిస్తాము. అప్పుడు దీపం వెలిగిన ఆ వెలుగు మన దైవ జ్ఞానాన్ని ఇస్తుంది. అంటే భగవంతుడి గురించి మనకు ఒక జ్ఞానాన్ని పెంపొందిస్తుంది. ఇదే ఈ కొబ్బరి నూనె యొక్క దీపం అంటే కొబ్బరికాయ దీపం యొక్క ప్రాముఖ్యత. ఈ యొక్క కొబ్బరికాయ మనము వ్రతాలలో పూజలలో చేస్తారు. ఇది కార్తీక మాసంలో చాలామంది దీపం పెడతారనమాట. ఇది చాలా మంచిది. ఇంట్లో సిరి సంపద ఆరోగ్యము అన్నీ కూడా మన ఇంట్లో నిండుగా ఉంటుంది. కొబ్బరికాయ పూర్ణ ఫలం కాబట్టి అందరూ కూడా కొబ్బరికాయ దీపం అనేది వెలిగిస్తారు. కొంతమంది ప్రతి శుక్రవారం కూడా ఉప్పు కింద అంటే ఒక పళ్ళెంలో ఉప్పు పోసి దాని మీద ఈ కొబ్బరికాయని పెట్టి దీపం వెలిగిస్తారు. అది కూడా సంపద ఆరోగ్యము అన్నీ మనకి నిండుగా ఉంటుంది. నెగిటివ్స్ ఉండదు, పాజిటివ్ ఉంటుంది. సో ఇంత ఇన్ని మంచి గుణాలు ఇన్ని మంచి ఇస్తుంది కాబట్టి ఈ యొక్క కొబ్బరికాయ దీపం యొక్క ముఖ్యమైన ప్రాముఖ్యత ఇదే అన్నమాట. కొబ్బరి దీపం గురించి ఇందాక మీకు అన్నీ చెప్పాను కదండి. ఇప్పుడు కొబ్బరి దీపం ఎలా పెట్టాలి అనేది నేను చెప్తున్నాను. అంటే ఈ జనరేషన్లో చాలామంది నన్ను కూడా అడిగి ఉన్నారు కాబట్టి నేను ఈ యొక్క టాపిక్ తీసుకొని మీకు చెప్తున్నాను. కొబ్బరి దీపం ఎలా పెట్టాలి అనేది నేను దాని గురించి చెప్పాను. ఇప్పుడు ఎలా పెట్టాలి అనేది నేను మీకు చెప్తాను. అంటే ఇప్పుడు నన్ను కూడా చాలామంది అడిగి ఉన్నారు యువతలు, అందుకనే నేను ఈ యొక్క టాపిక్ తీసుకొని మీకు చెప్తున్నాను. నేను కొబ్బరికాయను కొట్టి బాగా శుభ్రంగా కడిగి తుడిచి పైనే పసుపు కుంకుమ పెట్టి ఆ తర్వాత మనము కొబ్బరికాయ కొట్టాలి. కొడితే ఆ నీళ్ళని భద్రంగా ఒక గ్లాస్లో కానీ చెంబులో కానీ తీసుకొని పక్కన పెట్టి అది నైవేద్యంగా దేవుడికే పెట్టాలి. దాన్ని మనం నైవేద్యంగా పెట్టాలి. ఆ కొబ్బరికాయని మనం కొట్టిన తర్వాత చిప్ప రెండు కూడా ఉంటుంది కదండి, ఆ రెండు చిప్పల్ని మనము శుభ్రంగా ఒక మంచి బట్ట పెట్టి తుడవాలి. తుడిచిన తర్వాత అంటే నీళ్లు ఉంటే అది వెలగదు కాబట్టి బాగా తుడవాలి. తుడిచిన తర్వాత శుభ్రంగా తుడిచిన తర్వాత దాని మీద బొట్టు పెట్టేసి, కొంచెమే పెట్టాలండి, ఎక్కువ పెట్టకూడదు, కొద్దిగా పెట్టేసి దాని లోపల నూనె కానీ నెయ్యి కానీ ఎవరి స్తోమత దాని ప్రకారం కొబ్బరి నూనె ఏ నూనె అయినా పోయొచ్చండి. నూనె పోసి నువ్వుల నూనె తప్పితే మిగతా అన్ని నూనెలు పోయొచ్చు. పోసి ఆ తర్వాత మనము దీపము వత్తులు వేసి దీపం వెలిగించాలి. ఆ దీపం వెలిగించిన తర్వాత అదే మనకి కొబ్బరి దీపం. కొబ్బరికాయలోని పీచు అంతా తీసేయాలండి, అప్పుడే అది కూర్చుంటుంది, అంటే కింద పెడితే అది ఉంటుంది. అలాగే కొబ్బరి చిప్ప లోపల ఉండే ఆ యొక్క కొబ్బరిని తీయకూడదు, కొబ్బరి అలాగే ఉండాలి. దాని మీద నీళ్లు ఉంటుంది కాబట్టి ఆ నీళ్లను మాత్రం తుడిచి నూనె కానీ నెయ్యి కానీ మన స్తోమతను బట్టి అది దాంట్లో మనం పోసి వత్తులు వేసి వెలిగించాలి.
కొబ్బరి దీపం వెలిగించిన తర్వాత అది కొండెక్కిన తర్వాత ఆ యొక్క కొబ్బరి చిప్ప రెండును తీసుకొని ఆ రోజు మనము ప్రసాదంగా ఇంట్లో ఉండే వాళ్ళందరూ మనం తినాలి. ఇంట్లో ఎవరైనా పక్కింటి వాళ్ళకు కూడా ఇవ్వచ్చు, ప్రసాదంగా ఇవ్వచ్చు. దాన్ని ప్రసాదంగానే తీసుకోవాలి. దాన్ని కూరగా చేయడమో లేకపోతే పచ్చడి చేసుకొని తినడమో, దాన్ని ఫ్రిడ్జ్లో రెండు రోజులు పెట్టడం ఇలాంటిది ఏమీ చేయకూడదు. దాన్ని ఆ రోజే మనము ప్రసాదంగా అందరికీ పంచిపెట్టాలి. లేదా ఒక స్వీట్ లాగా ఏదైనా చేసి అలా అయినా మనం అందరికీ పంచిపెట్టాలి. కలలో కొబ్బరికాయ కనిపిస్తే ఏంటి? కలలో కొబ్బరికాయ కనిపిస్తే శుభము, మంచి శుభ ఫలితము. దాని తర్వాత సందేహము, కొబ్బరికాయ కలలో కనిపిస్తే ఏమిటి అని. కొబ్బరికాయ కలలో కనిపిస్తే మంచి శుభదాయకము, శుభ ఫలితము, అంటే విజయానికి అది సూచన. ఇప్పుడు కలలో మనకి పూజ చేస్తున్నట్టు అలా కొబ్బరికాయ కనిపించిందంటే ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, ఆర్థిక లాభము, సంపద, ఆరోగ్యము అన్నీ బాగుంటుందని చెప్పి సూచన. ఇప్పుడు మనం పూజ చేస్తూ ఉండి కొబ్బరికాయ కొడుతున్నట్టుగా మనకి అలా కలలో వచ్చిందంటే ఇంట్లో ఏదో శుభకార్యము జరగబోతుంది అని అర్థము. అలాగే మనము చెట్టు మీద కొబ్బరికాయని చూసుకుంటూ అలా కల వచ్చింది అంటే ఎదుగుదల, శ్రేయస్సు ఉంటుంది. అదే కాకుండా మనకు ఏదో ఒక మంచి ఇది రాబోతుంది, అంటే అవకాశం ఏదైనా మనము ప్రారంభించాలి అని అనుకున్నామంటే దానికి మంచి ఇది సిగ్నల్ వచ్చినట్టే అన్నమాట. అంటే మనకు జరిగిపోతుంది అనే అర్థము. అదే కాకుండా మళ్ళీ మనకి పూజ చేస్తూ ఆ యొక్క కొబ్బరికాయ కొడుతూ ఉన్నట్టుగా మనకి కల వచ్చింది అంటే మన ఇంట్లో మనం అనుకున్నది జరిగిపోతుంది. అంటే ఆ పూజ చేసేటప్పుడు మన మనసులో ఏమైనా అనుకొని ఉండి మనం ఉంటాం కదా, అది కలలో కూడా మనకి ఇట్లా పూజ చేస్తూ కొబ్బరికాయ కొడుతూ ఉన్నట్టుగా మనకు వచ్చిందంటే అది జరిగిపోతుంది. ఇది కొబ్బరికాయ నిలువుగా పగిలితే అంటే సరిసమానంగా పగిలితే. తర్వాత సందేహం, కొబ్బరికాయ నిలువుగా పగిలితే ఏమవుతుంది? కొబ్బరికాయ నిలువుగా పగిలితే చాలా మంచి శుభదాయకమండి, శుభ ఫలితాలు వస్తుందని మనకు అర్థము. మన కోరికలన్నీ నెరవేరుతుంది. మనము ఇప్పుడు సరిసమానంగా అంటే ఇప్పుడు కొబ్బరికాయని కొట్టినప్పుడు నిలువుగా పగిలేది కూడా సరిసమానంగా పగిలిందంటే అప్పుడు మన యొక్క కోరిక దేవుడు కూడా ఒప్పుకున్నట్లుగా మనకి సూచన. ఎలా అంటే ఇప్పుడు ఇంట్లో ఉద్యోగం కావాలనుకున్న వాళ్ళకి వెంటనే ఉద్యోగం దొరుకుతుంది. పెళ్లి కాని వా వాళ్ళు ఉన్నారంటే పెళ్ళి అయిపోతుంది. తర్వాత ఆరోగ్యంగా బాగలేని వాళ్ళు ఉన్నారనుకోండి ఆరోగ్యంగా ఉంటారు. ఇలా మనకి సూచన చూపిస్తుంది. అంటే మనం ఏం మనసులో అనుకొని ఆ కొబ్బరికాయని మనం కొట్టామో అది ఆ యొక్క కోరిక నెరవేరుతుంది. ఇప్పుడు వ్యాపారం మొదలు పెట్టాలి అని అనుకున్నారంటే ఇది ప్రారంభించవచ్చు అని దేవుడు కూడా ఆజ్ఞ ఇచ్చినట్లు, అంటే వాళ్ళ యొక్క అనుగ్రహం కూడా దాంట్లో పూర్తిగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇది కొబ్బరికాయ యొక్క నిలువుగా పగిలి పగిలితే జరిగే విషయాలు. తర్వాత సందేహం, కొబ్బరికాయ పండటం, పువ్వు వస్తే ఏమవుతుంది? ఈ కొబ్బరికాయ పండటం అని అంటే మనం ఇప్పుడు కొబ్బరికాయ తీసుకొని వచ్చి బాగా దేవుడి దగ్గర ప్రార్థన చేసుకొని కొబ్బరికాయ ఎంత కొట్టినా కూడా అది పగలకుండా ఉండడము, చీలకుండా ఉంటుంది. అప్పుడు మనం ఎంత చే కొట్టినా కూడా అది రాకుండా ఉండేటప్పటికీ మనకి గట్టిగా ఉంటుంది లోపల. అంటే దీనినే పండటము అని అర్థము. అలా వస్తే కొంతమంది మంచిది కాదు అని అంటారు, కానీ అది మనకి సమయము ఉంది అని చూపించేదాన్ని సూచించేదే ఆ కొబ్బరికాయ పండటం అని అంటారు. కాబట్టి మనం ఎంత కొట్టినా కూడా అది లోపల చూస్తే నీళ్లు ఏమి ఉండకుండా గట్టిగా ఉంటుంది, దాన్నే మనము అంటాం. కానీ అది మనకి సమయం, ఇప్పుడు మనం ఒకటి మనసులో అనుకొని ప్రార్థన చేసి ఆ కొబ్బరికాయ కొట్టాము, ఇలా ఉండింది అనుకోండి, ఇంకా కొంచెం టైం ఉందని అర్థము. ఇది మనకి సూచిస్తుంది. ఇప్పుడు పువ్వు వస్తే ఏమవుతుంది అని అంటే, పువ్వు వస్తే శుభదాయకం, మంచిది అనమాట. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొబ్బరికాయ కొట్టారంటే వాళ్ళకి ఆ పువ్వు ఒక వచ్చిందంటే వాళ్ళు త్వరలోనే సంతాన యోగం కలుగుతుంది అని అర్థము. అలాగే ఆ పువ్వు మనము కొట్టినప్పుడు, మామూలుగా మనం ఎవరైనా కొట్టినప్పుడు దాంట్లో పువ్వు వచ్చిందంటే మనకి ఆరోగ్యము, సంపద అన్నీ కూడా మనకి తొందరలోనే వస్తుందని అర్థము. మనకి ఈ యొక్క కొబ్బరికాయ కొబ్బరికాయను నారికేళం అని కూడా పిలుస్తారు. ఈ కొబ్బరికాయలో మూడు కన్నులు ఉంటుంది, అంటే మూడు రంధ్రాలు ఉంటుంది కొబ్బరికాయ. మూడు అంటే రెండు కళ్ళు కొంచెం పెద్దగా ఉండేదని నోరు అని అంటారు. కానీ కొబ్బరికాయలో ఏకాక్షి అనే నారికేళం అని కూడా ఒకటి ఉంది, అంటే ఒక కన్ను ఉంటుంది, అలాంటి కొబ్బరికాయ ఉంటుంది. అది ఏంటంటే ఏకాక్షి నారికేళం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపము. అది వెయ్యి కొబ్బరికాయలలో ఒకటి అలా ఉంటుంది ఆ యొక్క ఒక ఏకాక్షి, అందుకే ఏకాక్షి అని అంటారు. అది చాలా అరుదు. అది ఎవరికైనా దొరికిందంటే, అంటే కొబ్బరికాయ వచ్చిందంటే చాలా అదృష్టము. సిరి సంపద, ఆరోగ్యము అన్నీ కూడా వాళ్ళ ఇంట్లో నిండుగా ఉంటుంది. ఈ పువ్వు వస్తే కూడా ఆరోగ్యము, అన్ని సంపద మన ఇంటిలో వస్తుంది అని అర్థము.
మీ అందరికీ నా విషయాలన్నీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయడానికి లైక్ చేయండి, మీ వాళ్ళందరితోనూ షేర్ చేయండి. నమస్కారం.